హలో, హాయ్, నమస్తే. Welcome to G News peoples voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు ఒక ప్రత్యేక అంశంతో మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా మనకు ఈ మధ్యకాలంలో మీరందరూ కూడా చూస్తుంటారు, మన పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఇంకా ఒక రెండు దశల పోలింగ్ మిగిలి ఉంది నూట పదిహేను స్థానాలకు. మరి ఇప్పటివరకు జరిగినటువంటి ఎన్నికల్లో ఏ పార్టీకి, ఇండియా కూటమికి కానీ ఎన్డీఏ కూటమికి కానీ, ఈ రెండు కూటమిల బలబలాలు ఎలా ఉన్నాయి, జరిగిన పోటింగ్ పోలింగ్ సరళిని పరిశీలిస్తే మనకు అనేక మంది విశ్లేషకులు అనేక రకాలుగా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్తున్నప్పటికీ కూడా మనకు ఎన్నికల కమిషన్ నిబంధనలు పాటించి ఒకటో తారీఖు వరకు, చివరి దశ ఎన్నికలు ముగిసే వరకు ఎవరు కూడా ఎగ్జాస్ట్ పోల్స్ అంచనా చేయడానికి, విడుదల చేయడానికి అవకాశాలు లేవు. కాబట్టి ఓటింగ్ జరిగినటువంటి సరళని లేదా పార్టీల యొక్క పనితీరుని, పార్టీల యొక్క వాళ్ళ యొక్క స్లోగన్స్ని మనం అంచనేసి, ఓటింగ్ శాతాన్ని అంచనేసి మనం ఒక అంచనాకి రాగలుగుతాము. ప్రాథమికంగా ఈ ఇప్పటివరకు జరిగినటువంటి అఖిల భారత స్థాయిలో పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మనకు అందుతున్నటువంటి సమాచారం లేదా మాకున్నటువంటి సమాచారం, ముఖ్యంగా ఇప్పటివరకు జరిగిన ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి ఇంకా రెండు దశల్లో నూట పదిహేను పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలకు ఎన్నికలు మిగిలి ఉన్నాయి. మరి ఈ ఈ పరిస్థితులలో అటు భారతీయ జనతా పార్టీకి వాళ్ళ అన్ని అస్త్రశస్త్రాలన్నీ నిర్వీర్యమైపోయినాయి. ఎందుకంటే వాళ్లకు made in India, make in India, Swachh Bharat, Beti Padhao Beti Bachao, భ్రష్టాచార సర్కారు, ఇవన్నీ నినాదాలు కూడా వాళ్ళకు, వికసిత భారత్, ఇవన్నీ నినాదాలను కూడా ఈ మధ్యకాలంలో ఇక్కడ కూడా ఈ అగ్రశ్రేణి నాయకులు కానీ భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ ఏ ఎన్నికల్లో పెద్దగా ప్రస్తావించకుండా హిందూ ముస్లిం ఎజెండాను తీసుకొచ్చారు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి ఫైనల్గా వాళ్ళకు మిగిలినటువంటి ఏకైక ఎజెండా ఏంటంటే ఈ ఈ బేస్ ఉంటుంది వాళ్ళకి, హిందూ ముస్లింలది ఒకటే బేస్ అనేది వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఆ నినాదాన్ని స్వయంగా నరేంద్ర మోడీ గారే నెత్తినేసుకొని ఈరోజు అనేక ప్రసంగాలలో కూడా వాళ్ళు ప్రసంగించడం అనేది విడ్డూరంగా ఉంది. మరి ఈ ఇప్పటివరకు జరిగిన ఎన్నికల పార్లమెంట్ అనేక దశల ఎన్నికల్లో పరిస్థితులను మనం గమనిస్తూ ఉంటే మనకు భారతీయ జనతా పార్టీకి రెండు వందల ఇరవై నుండి రెండు వందల ముప్పై సీట్ల వరకు కైవసం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. మరి మిగతా సీట్లన్నీ కూడా తీవ్రమైన పోటీ ఉన్నాయి. ఒక ముప్పై నుండి నలభై శాతము తీవ్రమైన పోటీ ఉన్న స్థానాలు ఉన్నాయి. మిగతా కూడా ఇండియా కూటమి కూడా బలంగానే ఇక్కడ మనకు కనబడుతుంది. మరి రానున్న ఎన్నికల్లో ఇంకా రెండు దశల ఎన్నికలు పూర్తయిన తర్వాత ఖచ్చితంగా మనకి ఏ కూటమికి అధికారం వస్తుంది అనేది మనం ఇంకా స్పష్టంగా చెప్పలేము. ఓవరాల్గా చెప్పాలనుకుంటే భారతీయ జనతా పార్టీకి ఖచ్చితంగా వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేయగలుగుతారు. మరి వాళ్లకు స్పష్టమైన మెజారిటీ, కావాల్సిన మెజారిటీ వాళ్లకు వస్తుందా? అలయన్స్తో కలిపి వాళ్ళు అరేంజ్ చేస్తారా? వాళ్ళు ఆశిస్తున్న అంచనాలు ఇస్తున్న నాలుగు వందల సీట్లు మాత్రం అసాధ్యమైన పని అనేది ఇక్కడ మన వాస్తవికంగా గుర్తించవలసిన అవసరం ఉందనేది మీ అందరికి తెలియజేస్తూ మనం అందరం కూడా వేచి చూద్దాం. ఒకటో తారీఖు వరకు లేదా నాలుగో తారీఖు వరకు స్పష్టమైనటువంటి ఆధారాలతో మనకు ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ఆ తర్వాత జరిగే పరిణామాలు ఎలా ఉంటాయో, మనం కొత్త ప్రభుత్వం ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనేది మనం ఇంకా వేచి చూస్తాం, మనకి స్పష్టంగా అర్థమవుతుంది. వేచి చూద్దాం, చూస్తూనే ఉండండి G news peoples voice.